YSR జిల్లా బద్వేల్ పురపాలక పరిధిలోని చెన్నంపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల కూల్చివేయవద్దని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. రోడ్డు విస్తరణలో భాగంగా పాఠశాల భవనం 4 రోడ్ల కూడలిలో కలిసిపోయింది. దీంతో పాఠశాల భవనం పడగొట్టాలని అధికారులు నిర్ణయించుకున్నారు. స్కూలు భవనం పడగొడితే పిల్లల భవిష్యత్తు ఏమవుతుందోనని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణ పనులు ఆపివేయాలని కోరుతున్నారు. ఈ పాఠశాలలో 64 మంది పేద విద్యార్థులు చదువుకుంటున్నారు. గ్రామంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాన్ని పాఠశాలకు కేటాయించాలని కోరారు. కొత్త పాఠశాల నిర్మించకుండా పాఠశాల భవనం కూలిస్తే అడ్డుకుంటామని విద్యార్థుల తల్లిదండ్రులు అధికారులను హెచ్చరించారు.
రోడ్డు వస్తుంది, మాకు స్కూల్ ఉండే స్కూల్ కూడా పగిలిపోతుంది. మా స్కూల్ ఎక్కడైనా చూపించి పగలకొట్టండి. మేము ఎక్కడ చదువుకునే దానికి కూడా స్కూల్ దగ్గర లేదు, మేము ఎక్కడికి వెళ్ళేదానికి లేదు. మా గ్రామంలోనే స్కూల్ కట్టివ్వాలి. మాకు స్కూల్ కట్టించిన తర్వాత ఈ స్కూల్ పగలగొట్టండి.
ఎవరు సార్ ఇక్కడ మాకు బడి పిల్లలకి అంతా పోగొట్టా. మా ఊర్లో చిన్న పిల్లలు పెద్ద పిల్లలు అందరూ 5వ తరగతి 6వ తరగతి దాకా ఇన్నే చదువుకుంటా ఉంటారు. మా బడి పడగొడితే ఇంక మేము పిల్లలు ఎక్కడికి పోవాలి? బద్దెల్లో చదివించుకునేంత సోమతి మాకు లేకపోయా. సంవత్సరం నుంచి పోరాడుతూనే ఉండము. ఎన్ని మాటలు సంతకాలు, ఎన్ని అర్జీలు, ఎన్ని కథలు, ఎన్ని చేస్తూనే ఉండము. ఒక్కరు కూడా మాకు పట్టించుకోలే. అంగన్వాడి బడి అది కూడా లేకపోయా.
ఇక్కడనే మాకు బడి ఉండాలా? సన్న సన్న పిల్లోళ్ళు ఈ రోడ్ల మీద ఆబ్సెంట్లు దొరుకుతున్నాయి జాతిగా. ఆ బిడ్డలు ఎట్లా పోతారు, ఏ రకంగా పోతారు సార్? మీకు నమస్కారాలు.
స్కూల్ పడగొట్టేస్తున్నాం, స్కూల్ పడగొట్టేస్తాం అంటే మా పిల్లలు ఎక్కడ పోవాలి, ఏం చదువుకోవాలి, ఇంట్లో కూర్చోవాలనా?